పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని మంత్రి టీజీ భరత్ కర్నూలులో అన్నారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ వ్యర్థాలపై అవగాహన ర్యాలీని మంత్రి TG Bharath, joint collector doctor Navya, municipal commissioner రవీంద్రబాబుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా టీజీ భరత్ మాట్లాడుతూ ఈ వ్యర్థాలను నీటిలో పారవేయడం వల్ల ఎంతో నష్టం వస్తుందన్నారు. క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైన వ్యాధులు వస్తాయని, అందువల్ల ఎలక్ట్రానిక్ వ్యర్థాలను మున్సిపల్ సిబ్బందికి అప్పగిస్తే వాటికి వారు కొంత డబ్బులు కూడా చెల్లిస్తారని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో పరిశుభ్రతపై ప్రతిజ్ఞ చేయించారు.
బాగానే ఉంటుంది అంతే కదా? 800 గ్రాములు ప్లస్ మూడు టీవీలు. కీబోర్డ్లు ఇక్కడ చాలా.
కీబోర్డ్లు అన్ని ఇక్కడ ఇవి బెటర్ చూడు.
కీబోర్డ్లు దాంట్లో.
కానీ అన్ని కానీ మంచిగా ఉంటాయి కాబట్టి స్వచ్ఛత పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ ఈ నెల ముఖ్యంగా ఈ వేస్ట్ ఎలా ప్రాపర్గా హ్యాండిల్ చేయాలి, ఎలా డిస్పోజ్ చేయాలా అనే ఉద్దేశంతో ఈ నెల ఈ
అదేవిధంగా మన గౌరవ జిల్లా జాయింట్ కలెక్టర్ మేడం వారికి కూడా పుష్పగుచ్చం ఇచ్చేసి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాము.
చైతన్యం కలిగించాయి పరిసరాల పరిశుభ్రతలో. కానీ ఆశించినంత లేదు అనేటువంటిది గుర్తెరిగి ఇప్పుడు ఈ
సో మనకు తెలుసు, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని సాసా అని పిలుస్తున్నాం. దీన్ని ప్రభుత్వం ఎంతో
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కలిగి
సరే, ఓకే.
కొంచెం డౌన్ బాబు.
Varsha ji, please come back.
అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్ అండి. ఇది ఈ వేస్ట్ అనేది మోస్ట్ క్రూషియల్ అండి. మనం చాలా ఈజీ అనుకుంటాం చాలా మంది. బేసిక్లీ దీని నుంచి డిస్పోజల్ సరిగ్గా లేకపోతే మెకానిజం క్యాన్సర్ వచ్చేదానికి చాలా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చాలా మందికి తెలియదు ఇది. మనం తీసుకుపోయి నీళ్ళలో పడేస్తుంటాము, లేకపోతే రివర్ ఉంది కదా పక్కన రివర్లో పడేయడము, మనకు చెత్త ఎందుకు అని చెప్పి కాళ్ళలో పడేయడము. But it is very very important అండి. ఫస్ట్ డిస్పోజల్ అనేది ప్రాపర్గా ఉండాలి. ఒకవేళ ఇప్పుడైతే ఇది స్టార్ట్ చేస్తున్నాం, జస్ట్ ఒక 4-5 డేస్ బ్యాక్ అమరావతిలో సెక్రటరేట్లో ఒక కంపెనీ రావడం జరిగింది. ప్రతి డిస్ట్రిక్ట్లో ఈ వేస్ట్ సెంటర్స్ని ప్లాన్ చేసి ఏదైతే ఇప్పుడు ఈ అవేర్నెస్ తెస్తున్నారో ఇంకా ఫర్దర్గా ఎట్లా చేయాలా అనే ఫర్ that disposal అవి ఇచ్చే ఐటమ్స్ కూడా కొద్ది వాల్యూ కూడా.